Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ సమ్మర్ రెసిపీ ఏంటంటే colour soda. ఈ colour soda ఇష్టం లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదండి. ఎంతో టేస్టీగా ఈజీగా ఇంట్లోనే ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దీనికి మెయిన్గా మనకి కావాల్సింది రూఅబ్జా. ఈ రూఅబ్జా మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా కిరాణా స్టోర్స్లో అయినా అవైలబిలిటీలో ఉంటుందండి. దీన్ని ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి. ఈ ఫిఫ్టీ ఎంఎల్ రూఅబ్జాని ఒక గ్లాస్లోకి యాడ్ చేసుకుందాము. ఈ soda సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం బాడీ రిఫ్రెష్ అవ్వటానికి ఇక్కడ నేను ఒక లెమన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ లెమన్ యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే బాడీలో డీహైడ్రేషన్ రాకుండా ఈ లెమన్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక లెమన్ మొత్తాన్ని కూడా రూఅబ్జాలోకి యాడ్ చేస్తున్నాను. ఎండలో నుంచి రాగానే చల్ల చల్లగా ఏమన్నా తాగాలి అనిపిస్తే దీంతో ఒక్కసారి ఇలాగా soda ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను నాలుగైదు ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేస్తున్నాను, ఇంకా కూల్గా ఉండటానికి. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి soda ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కిన్లే soda ని యాడ్ చేస్తున్నానండి. మీరు ఏ soda నైనా దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ soda కి బదులుగా కూల్ వాటర్ని కానీ కుండ వాటర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుందాము. చూసారా, చూస్తుంటేనే తాగాలి అనిపిస్తుంది. టేస్టీ టేస్టీగా ఉంటుందండి. లాస్ట్ అండ్ ఫైనల్ నేను ఇక్కడ లుకింగ్ కోసం ఒక లెమన్ని కూడా పెట్టేస్తున్నాను. దీని మొత్తాన్ని ఒక స్ట్రా తోటి నీట్గా మిక్స్ చేసుకుందాము. కంపల్సరీ మీరు కూడా ఈ soda ని తయారు చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. దీన్ని మనం ఇంటికి గెస్ట్లు అనుకోకుండా ఈ సమ్మర్లో వస్తే నిమిషాల్లో తయారు చేసి ఇచ్చేసేయచ్చండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. మీకు సుగంధ soda ఎంతమందికి నేర్చుకోవాలనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకోసం నేను తప్పకుండా సుగంధ soda ని కూడా వీడియో పోస్ట్ చేస్తాను. Thank you for watching my videos. Bye bye.